తరుణం ఆసన్నమైంది. మాన్య ముఖ్యమంత్రి వరేణ్యులు విద్యాలయ ప్రాంగణంలోకి విచ్చేశారు.
Two, mic test 1, 2, 3.
Pradesh Shri Nara Chandrababu Naidu garu, a visionary statesman
Two, mic test 1.
For his pioneering foresight in technology-driven development and future-ready governance is amidst us.
Test one, two, Mic test 1, 2, 3.
ఈనాటి ఈ సిద్ధార్థ స్వర్ణోత్సవ సమారంభ శుభ సమయాన ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, ఆంధ్రాభ్యుదయ ప్రదాత, స్వర్ణాంధ్ర వైభవ రథసారథి శ్రీ చంద్రన్న, అశేషాంధ్ర ప్రజల ప్రీతమ పెద్దన్న, తెలుగువారి అభిమాన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సిద్ధార్థ విద్యాలయ సంస్థలు సాదర సుస్వాగతం పలుకుతున్నవి.
We are honored, sir, to welcome you to this 50 years of Golden Jubilee celebrations.
ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
ముఖ్యమంత్రి వరేణ్యులు
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలి.
సిద్ధార్థ అకాడమీ 50 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం స్వర్ణోత్సవ సంబరాలతో నేడు అలరారుతుంది. విద్యా విజ్ఞాన జ్యోతులను వెలిగించి నిత్య చైతన్య దీప్తులను తెలుగునాడు అంతటా ప్రసరింపజేస్తున్నది. ఈ ఉన్నత విద్యా సంస్థలకు సమున్నత గౌరవాన్నిస్తూ మాన్య ముఖ్యమంత్రి మహోదయులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి విచ్చేశారు. వారికి స్వాగత సుమాంజలు. అలాగే విజయవాడ లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ కేశినేని శివనాథ్ గారు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎథిక్స్ కమిటీ చైర్మన్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, విజయవాడ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గద్దె రామ్మోహన్ గారు, మరో ఎంతోమంది ప్రముఖులు ఇక్కడికి విచ్చేశారు. అందరికీ సిద్ధార్థ అకాడమీ హృదయపూర్వక స్వాగత సుమాంజలు సమర్పిస్తుంది. ఈనాటి ఈ సిద్ధార్థ స్వర్ణోత్సవ సమారంభ శుభ సమయాన ముఖ్య అతిథులు స్వర్ణాంధ్ర వైభవ రథసారథి శ్రీ చంద్రన్న, అశేష ఆంధ్ర ప్రజల ప్రీతమ పెద్దన్న, తెలుగువారి అభిమాన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదర సుస్వాగతం, హార్దిక శుభస్వాగతం. చల్లని హేమంతపు సాయం సంధ్యలో అందరి మనసులను రంజింపజేసే ప్రశాంత పూర్ణ చంద్రోదయం, ప్రశాంత పూర్ణ చంద్రోదయం.
As we celebrate this Golden Jubilee milestone, we also look ahead with confidence and renewed purpose. Anchored in our rich legacy, we reaffirm our commitment to excellence in education, innovation in learning, and meaningful service to society, while remaining firmly rooted in tradition and growing in excellence.
ఈ సభకు ప్రత్యేక అతిథులుగా విచ్చేసినటువంటి మాన్య ముఖ్యమంత్రి వరేణ్యులను, అలాగే తేనెలలకు తెయ్యందనాల తెలుగుకు శాశ్వత రాయబారి, దివిసీమ ఆప్త బంధువు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎథిక్ కమిటీ చైర్మన్ గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారికి, అలాగే ప్రజ్ఞావంతులు, కార్యశాలి, విజయవాడ లోక్సభ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ గారికి ఆత్మీయ స్వాగతం.
Let us now celebrate the spirit of unity through culture, reflecting the theme of Ek Bharat, Shresth Bharat, and our nation's unity in diversity. We present a folk dance medley by the students of Veeramachaneni Paddayya Siddhartha Public School. Please welcome them onto the dais with a big round of applause.
భిన్నత్వంలో ఏకత్వం, ఇదే సమైక్య భారతం. వివిధ ప్రాంతాలు, విభిన్న భాషలు, విస్తృత కళారూపాలు, దక్షిణాన కన్యాకుమారి నుండి ఉత్తరాన కాశ్మీర్ వరకు, పశ్చిమాన మౌంట్ అబూ పర్వత శ్రేణుల నుండి ప్రాగ్దిశలోని కామాఖ్య మందిరం వరకు అనేక నృత్య కళారూపాలు ఆయా సంస్కృతులకు ప్రతిరూపాలుగా భారతీయతను ప్రతిబింబిస్తున్నాయి. ఇలా వివిధ నాట్య కళల సమాహార రూపాన్ని మా సిద్ధార్థ విద్యా సంస్థల చిన్నారులు మీ సమక్షంలో ప్రదర్శిస్తున్నారు. దయచేసి వీక్షించగలరు.
అది తీయడానికి వీల్లేదు. అక్కడ సెక్యూరిటీ.
ఇది అవగానే ఏవి
Everything is set on the stage. Podium తీయరు, అది అక్కడే. Set. Start.
ആരന്റെ കണ്ടത്തിലെ ആരണ്ട കൊത്തണത്, ആരന്റെ തെങ്ങുമേലെ ആരണ്ട ചെത്തണത്, നല്ല ചെങ്കാവിലെ കോരന്റെ കുട്ടിയാണേ, ഞാനണ്ട പാടത്തെ കരുമണി മുത്താനേ. ആരന്റെ കണ്ടത്തിലെ ആരണ്ട കൊത്തണത്, ആരന്റെ.